మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈసారి వచ్చే akshaya tritiya చాలా విశేషమైనది. ఎందుకంటే ఈ akshaya tritiya రోహిణీ నక్షత్రంతో కలిసి వస్తుంది. ఇలా కలిసి రావటం అదృష్టం అని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ akshaya tritiya రోజున మీరు ఏం చేసినా చేయకపోయినా లక్ష్మీదేవి ఫోటో వెనుక ఈ ఆకును పెడితే చాలు, మీకు నిరంతరాయంగా ఐశ్వర్యం వస్తుంది. జీవితంలో ఐశ్వర్యానికి లోటు అనేది రాదు. ఈ akshaya tritiya సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన తిథి గనుక ధనం విషయంలో ఇబ్బందులు ఉన్నవారు, అప్పుల బాధలు ఉన్నవారు లక్ష్మీదేవి ఫోటో వెనుక ఈ ఆకును పెడితే ఆ సమస్యలన్నీ కూడా పటాపంచలైపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి రోహిణీ నక్షత్రంతో కలిసి వచ్చిన akshaya tritiya రోజు లక్ష్మీదేవి ఫోటో వెనుక ఏ ఆకును పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. యుగాల్లో కృతయుగం, తీర్థాలలో గంగాజలం, దానాల్లో జలదానం, మాసాల్లో వైశాఖం శ్రేష్టమని స్కంద పురాణం చెప్తున్నది. వైశాఖ మాసంలో విశిష్టమైన పర్వదినాలెన్నో తారసపడతాయి. వైశాఖం బహువిధ దానాలకు ప్రత్యేకమైనదిగా చెప్తారు. వైశాఖ శుక్ల తదియనాడు చేసే దానాలు అక్షయమైన ఫలితాలు ఇస్తాయని శాస్త్రం చెప్తున్నది. దీన్ని akshaya tritiya అని పిలుస్తూ ఉంటారు. పౌరాణిక గాథలను అనుసరించి అక్షయ తృతీయకు ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. వైశాఖ శుద్ధ తృతీయ నాడు కృతయుగం ప్రారంభమైనట్లుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. కృతయుగాదే అక్షయ తృతీయగా వ్యవహరించబడుతుంది. akshaya tritiya నాడే శ్రీ మహావిష్ణువు ఆరో అవతారమైన పరశురాముడు జన్మించినట్లుగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. కృష్ణుని సరిసమానమైన అవతారం బలరాముడు జన్మించింది కూడా ఈరోజే. త్రేతాయుగం మొదలైన పుణ్యతిథి కూడా ఇదే. పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా అవతరించింది కూడా ఇదే రోజునని నమ్ముతూ ఉంటారు. శ్రీకృష్ణుడు కుచేలుడికి సంపదలను ప్రసాదించింది ఈ రోజే. ద్రౌపది వస్త్రాపహరణం సమయంలో కృష్ణుడు అంతులేని చీరను ఇచ్చింది కూడా ఈ రోజే. అరణ్యవాసంలో పాండవులకు సూర్యుడు అక్షయ పాత్రను అనుగ్రహించిన రోజు కూడా ఇదే. ఒక పేదరాలు తన జోలెలో వేసిన ఉసిరికాయను స్వీకరించి ఆమె స్థితిగతులను, దాతృత్వాన్ని గుర్తించి జగద్గురువు ఆదిశంకరాచార్యులు అమ్మవారిని ప్రార్థించి ఆమె ఇంట బంగారు ఉసిరికాయల వాన కురిపించింది కూడా వైశాఖ శుద్ధ తదియనాడే. కనకధారా స్తోత్రాన్ని జాతికి అనుగ్రహించిన పర్వదినం ఇది.
శివుని జటాజుటం నుంచి విడుదలైన గంగా భూలోకానికి చేరిన రోజు కూడా ఇదే అని నమ్మకం. వినాయకుడి సాయంతో వ్యాసమహర్షి మహాభారత ఇతిహాసాన్ని రాయటం మొదలుపెట్టిన సందర్భం కూడా ఇదే అని చెప్తూ ఉంటారు. akshaya tritiya రోజే శివుడు అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితుడయ్యాడు. మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకున్న మంచి రోజు కూడా ఇదే. పూరి రథ నిర్మాణం ఈ రోజునే మొదలవుతుంది. కుంభకోణం, బృందావనం వంటి పుణ్యక్షేత్రాలలోనూ ఈనాడు ప్రత్యేక పూజలు జరుగుతూ ఉంటాయి. ఇలా ఒకటా రెండా చెప్పుకుంటూ వెళ్తే అక్షయ తృతీయను ఘనంగా జరుపుకోవడానికి ఇలాంటి అక్షయమైన ప్రత్యేకతలు ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. ఇటువంటి పవిత్ర పర్వదినమైన akshaya tritiya రోజు ఏ శుభకార్యాన్నైనా నిశ్చయంగా జరుపుకోవచ్చు. ఈరోజు వారము, వర్జము, రాహుకాలం వగేరాలతో నిమిత్తం లేకుండా శుభకార్యాలు జరుపుకోవచ్చు. akshaya tritiya రోజున ఎలాంటి మంచి పని చేసినా కూడా అక్షయమైన ఫలితం వస్తుంది. మంచి పని చేసినా చెడు పని చేసినా అక్షయమైన ఫలితం వస్తుంది. సాధారణంగా అందరి ఇళ్లల్లో పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవిని ధనానికి గుర్తుగా భావిస్తారు గనుక పూజ గదిలో ఏ దేవుడి ఫోటో ఉన్నా లేకపోయినా లక్ష్మీదేవి ఫోటో మాత్రం ఖచ్చితంగా ఉండేలాగా చూసుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి ఫోటోలలో కూడా రకరకాల ఫోటోలు ఉన్నాయి. అమ్మవారు నిల్చుని ఉన్న ఫోటో, కూర్చుని ఉన్న ఫోటో, ఎర్ర రంగు చీర కట్టుకుని ఉన్న ఫోటో, గ్రీన్ కలర్ చీర కట్టుకుని ఉన్న ఫోటో, పింక్ కలర్ చీర కట్టుకుని ఉన్న ఫోటో, ఎల్లో కలర్ చీర కట్టుకుని ఉన్న ఫోటో, ఇలా రకరకాల ఫోటోలు ఉన్నాయి. కొంతమంది లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటో ఇంట్లో ఉండకూడదు అని చెప్తూ ఉంటారు. అలా లక్ష్మీదేవి నిలబడి ఉన్న ఫోటో ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉండదని అనుకుంటూ ఉంటారు. కానీ అలా అని ఏ శాస్త్రంలోనూ కూడా చెప్పలేదు. అది కేవలం అపోహ మాత్రమే. కాబట్టి అమ్మవారు నిలబడి ఉన్న ఫోటో అయినా కూర్చొని ఉన్న ఫోటో అయినా ఏదైనా సరే పూజగదిలో పెట్టుకోవచ్చు. లక్ష్మీదేవి ఫోటో పూజగదిలో ఖచ్చితంగా పెట్టాలి. ఈ విషయం ప్రత్యేకించి చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే అందరూ కూడా తప్పక లక్ష్మీదేవి ఫోటోను పూజగదిలో పెట్టుకుంటూ ఉంటారు. అంటే విష్ణుమూర్తితో కలిసి ఉన్న ఫోటో కానీ లేదా గణపతితో లక్ష్మీదేవి ఉన్న ఫోటో కూడా పెడుతూ ఉంటారు. ఇలా ఏ ఇంట్లో లక్ష్మీదేవి ఫోటో ఉన్నా akshaya tritiya రోజు లక్ష్మీదేవికి తప్పనిసరిగా పూజ చేయాలి. ఇలా akshaya tritiya రోజు పూజ చేయటం వలన మీ ఇల్లు అక్షయంగా ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుందని శాస్త్రం చెప్తుంది. ఇక అప్పుల బాధలు తొలగిపోవాలని కోరుకునేవారు, ఆర్థిక సమస్యలు పోవాలని భావించేవారు akshaya tritiya రోజు చక్కగా ఒక మామిడి ఆకును తెచ్చుకోండి. అంటే akshaya tritiya రోజు చక్కగా స్నానం చేసుకుని దగ్గరలోని మామిడి చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక నమస్కారం చేసుకొని ఒక మంచి మామిడి ఆకును కోసి తెచ్చుకోండి. అంటే పండిపోయిన ఆకులు, చిరిగిపోయిన ఆకులు కాకుండా మంచిగా పచ్చగా ఉన్న ఆకును కోసి ఇంటికి తెచ్చుకోండి. తర్వాత తడి వస్త్రంతో ఈ మామిడి ఆకులను తుడవండి. ఇప్పుడు శ్రీచందనం తీసుకొని దానిలో కొంచెం వాటర్ కలిపి పేస్ట్ లాగా చేసుకొని మామిడి ఆకు మీద శ్రీం అని రాయండి. అలా రాసిన తర్వాత ఈ మామిడి ఆకును రెండు చేతులతో పట్టుకుని మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలని చెప్పి దృఢ సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మామిడి ఆకులను లక్ష్మీదేవి ఫోటో వెనుక పెట్టండి. మీరు ముందు లక్ష్మీదేవి పూజ చేసుకుని తర్వాత ఈ పరిహారం చేయండి. ఇలా పెట్టిన ఆకును అస్సలు కదపకుండా వదిలివేయండి. ప్రతిరోజు ఇంట్లో ధూపం వేస్తూ ఉండండి. ఒక నెల రోజుల తర్వాత అంటే మళ్ళీ నెల తర్వాత వచ్చే తదే రోజు లక్ష్మీదేవి ఫోటో వెనుక పెట్టిన ఈ మామిడి ఆకును తీసి ఆ ఆకును తీసుకొని వెళ్ళి ప్రవహించే నీటిలో పడవేయండి. ఇలా చేస్తే ఈ నెల రోజుల గ్యాప్లోనే మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా ఒక్కసారి చేస్తే చాలు, మీకు ఉండే అన్ని రకాల ధన సమస్యలు పటాపంచలైపోతాయి. ధనలాభం కూడా కలుగుతుంది. ధన ధాన్యాలకు లోటు రాదు. అష్టైశ్వర్యాలు కలుగుతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. దీనితో పాటుగా akshaya tritiya రోజు ఖచ్చితంగా ఏదో ఒక చిన్న దానమైనా సరే చేయండి. పెద్ద పెద్ద దానాలేమీ అవసరం లేదు. ఆకలితో ఉన్న మనిషికి అన్నం పెట్టినా చాలు, లేదా ఒక్క పండు ఇచ్చినా చాలు, అక్షయమైన ఫలితం లభిస్తుంది. కాబట్టి రోహిణీ నక్షత్రంతో కలిసి వస్తున్న ఈ akshaya tritiya రోజు మీరు కూడా లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఈ పరిహారం చేసి ధన సమస్యలను తొలగించుకొని ధన లాభాన్ని పొంది సంతోషంగా జీవించండి. akshaya tritiya రోజు బంగారం కొనవలసిన పని లేదు. బంగారానికి బదులు ఉప్పు, పసుపు, కుంకుమ కొని తెచ్చుకున్నా చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. akshaya tritiya అంటే అపరిమితమైన అష్టైశ్వర్యాలను ప్రసాదించే తృతీయ తిథి అని అర్థము. ఈ రోజున ప్రత్యేకంగా శ్రీ మహాలక్ష్మీదేవిని, కుబేరుణ్ణి పూజించటం ద్వారా సకల సంపదలు చేకూరుతాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. akshaya tritiya రోజంతా అత్యంత శుభకరమైన ముహూర్తకాలంగా భావిస్తారు. సూర్యచంద్రులు అత్యంత ప్రకాశమానంగా ఉండే ఈ రోజున ఏ కార్యం తలపెట్టినా శుభాలను ప్రసాదిస్తుందని పండితులు అంటూ ఉన్నారు. అందుచేత ఈ రోజున పెళ్లితో పాటు అన్ని శుభకార్యాలను జరుపుకోవచ్చు. akshaya tritiya తెలుగువారికి మరింత ప్రత్యేకము. ఎందుకంటే సింహాచలంలోని నరసింహస్వామికి చందనోత్సవం జరిగే రోజు ఇది. ఈ రోజునే పురూరవుడు అనే రాజు స్వామివారి నిజరూపాన్ని దర్శించాడని చెప్తూ ఉంటారు. అందుకని ఏడాది పొడవునా స్వామివారి ఉగ్రత్వాన్ని చల్లపరుస్తూ పూసే చందనాన్ని ఇవాల్టి రోజున తొలగిస్తారు. స్వామివారి నిజరూప దర్శనం కలిగిస్తారు. ఈ నిజరూప దర్శనం కోసమే ఎక్కడెక్కడి నుంచో భక్తులు పోటెత్తి స్వామి నుంచి వేరుబడిన చందనాన్ని ప్రసాదంగా స్వీకరించటం ఆనవాయితీ. మత్స్య పురాణం, నారద పురాణాలు akshaya tritiya రోజు తప్పకుండా దానం చేయాలని సూచిస్తూ ఉన్నాయి. ఈ రోజున అర్హులైన వారికి స్వయం పాకం అంటే వంట చేసుకోవడానికి అవసరమయ్యే బియ్యము, కందిపప్పు, కూరలు, చింతపండు, నెయ్యి, మిరపకాయలు, పెరుగు వంటివి అందించటం మంచిది. అలాగే వస్త్రదానం, నీటితో ఉన్న కుండను దానం చేయటం చేస్తే ఆ ఫలితం తరతరాల వరకు ఉంటుందని నమ్మకం. దానాలలో సువర్ణ దానం శ్రేష్టమైనది. akshaya tritiya సందర్భంగా కుదిరితే బంగారం దానం ఇవ్వాలి. కానీ కొనుగోలు చేయటం వల్ల కలిగే ప్రయోజనం వ్యక్తిగత సంతృప్తి మాత్రమే. కనుక ఈరోజు బంగారం కొనకూడదు. స్తోమత ఉంటే దానం చేయాలి. అది ఇది అని కాదు, ఈరోజు మన స్తోమతను బట్టి, ఎదుటివారి అవసరాన్ని బట్టి ఏది దానం చేసినా శుభమే. akshaya tritiya వైశాఖ మాసం శుక్లపక్షంలోని తృతీయ తిథి నాడు జరుపుకునే పవిత్రమైన హిందూ పండుగ. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఘనంగా ఈ పండుగను జరుపుతారు. అక్షయం అంటే క్షయం కానిది, అంతం లేనిది అని అర్థం. కాబట్టి akshaya tritiya ప్రతి ఒక్కరికి శాశ్వతమైన శ్రేయస్సు, ఆశీర్వాదం, ఆనందం, విజయాన్ని ఇస్తుంది. akshaya tritiya రోజు దానాలు, యజ్ఞం తదితర శుభకార్యాలు చేస్తే ఆ వ్యక్తి జీవితంలో మంచి ఫలితాలు పొందుతాడని నమ్ముతూ ఉంటారు. ఈరోజు అమ్మవారిని తామర పూలతో పూజిస్తే చాలా మంచిది. తామర పువ్వులు లభించని వారు గులాబీ పూలతో అమ్మవారిని పూజించాలి. ఈరోజు ఇలా మీరు పూజ చేసినప్పుడు పసుపు రంగులో ఉండే పండు సమర్పిస్తే చాలా మంచిది. అందులోనూ ఇప్పుడే మామిడికాయలు అందుబాటులోనికి వస్తాయి కనుక ఈరోజు మామిడికాయలు కానీ అరటి పండ్లు ఒక హస్తం కానీ అమ్మవారికి సమర్పిస్తే శీఘ్రంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇలా అమ్మవారికి పెట్టిన పళ్లను కుటుంబంలోని వాళ్ళందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి తింటే తరతరాలకు తరగని ఐశ్వర్యం, సంపదలు వస్తాయి. అసలు మీరు ఈరోజు మీరు పూజలేమీ చేయలేకపోయినా పర్వాలేదు. మామిడి పండ్లను లేదా అరటి పండ్లను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకొని ఆ పండును ప్రసాదంగా స్వీకరించినా చాలు, లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించేస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నిటినీ కూడా తొలగించేస్తుంది. దరిద్రాలన్నీ కూడా పోతాయి. ధనధాన్యాలు సమృద్ధిగా లభిస్తాయి. ధనానికి లోటు అనేది రాదు. తిరుగులేని యోగం ప్రాప్తిస్తుంది. ఆరోగ్యము, ఐశ్వర్యము, లక్ష్మీ కటాక్షం లభిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా akshaya tritiya రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఒక మామిడి పండును కానీ హస్తం అరటి పండ్లను కానీ అమ్మవారికి నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించి తినండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొందండి. ప్రత్యేకించి akshaya tritiya రోజు బంగారం కొన్నా కొనకపోయినా దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు వెళ్ళి దానిని తాకితే చాలు, లక్ష్మీ కుబేర యోగం కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది.
కష్టాలన్నీ కూడా పోయి మీ జీవితం అద్భుతంగా మారుతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే వేప చెట్టు లక్ష్మీదేవికి, కుబేరుడికి ఇష్టమైన చెట్టు. ఏమీ లేదు, akshaya tritiya రోజు మీకు దగ్గరలో ఎక్కడ వేప చెట్టు ఉంటే అక్కడకు వెళ్ళండి. వెళ్ళి ముందు వేప చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. కుదిరితే వేప చెట్టును అమ్మవారిగా భావించి పసుపుతో గుండ్రంగా తిద్ది కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తరువాత వేప చెట్టు చుట్టూ పదకొండు ప్రదక్షిణలు చేసి చెట్టును పదకొండు సార్లు తాకండి. లేదా ఇరవై ఒకటి, యాభై నాలుగు, నూట ఎనిమిది సార్లు మీకు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు తాకండి. ఆ తర్వాత కాసేపు ఆ వేప చెట్టు నీడలో కూర్చోండి. వేప చెట్టు నుండి వచ్చే స్వచ్ఛమైన గాలిని పీల్చండి. ఇలా ఈరోజు వేప చెట్టును తాకటం వలన మీ ఒంట్లో ఉండే అన్ని దోషాలు పోతాయి. అనారోగ్యాలు, శ్వాస సంబంధమైన సమస్యలు పోతాయి. శరీరానికి కొత్త ఉత్తేజం వస్తుంది. ఎందుకంటే వేప చెట్టుకు అంత శక్తి ఉంది. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగానూ అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగైన మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయాలలో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకుకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీన్ని పాత్ర గురించి కౌటిల్యుడి అర్థశాస్త్రంలో వివరించాడు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుజువులు ఉన్నాయి. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాలలో కథలుగా రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తూ ఉంటారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెప్తుంది. రామాయణంలో రాముడు వేప చెట్టు కిందే ఉన్నట్లుగా చెప్తారు. గాలిని శుభ్రపరిచే గుణం వేప ఆకుకు కలదు. ఈ చెట్టు మిగతా చెట్ల కంటే ఎక్కువ ప్రాణవాయువును వదులుతుంది. వేప చెట్టు దగ్గర ఉంటే చాలు ఆరోగ్యం కుదుట పడుతుందని, మలేరియా, కలరా వంటి అంటువ్యాధులు రావని అంటూ ఉంటారు. ఇంత చరిత్ర కలిగి అనేక ఉపయోగాలు ఉన్నాయి కాబట్టే వేప చెట్టును పూజిస్తారు, ఆరాధిస్తూ ఉంటారు, పోషిస్తూ ఉంటారు, దేవాలయాలలో పెంచుతారు. ఈ చెట్టు మన దేశ సంస్కృతిలో, వైద్యంలో, మతాలలో, నమ్మకాలలో, సాహిత్యంలో, ప్రజల అలవాట్లలో విడదీయరాని విధంగా పెనవేసుకొని పోయింది. ఇంటి దగ్గర వేప చెట్టు ఉంటే శ్రీ మహాలక్ష్మి ఉన్నట్లే అంటారు. ధనాన్ని ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటామో అదేవిధంగా వేప చెట్టును కూడా కాపాడుకోవాలి. ఒకప్పుడు తెల్లవారుతూనే దంతధావనానికి వేపపుల్ల, మధ్యాహ్నం కాసేపు నడుం వాల్చుకోవడానికి పెరట్లో వేప చెట్టు నీడ, పిల్లలకు ఏ అమ్మవారినో సోకితే వేప ఆకు పడక, ఇల్లు కట్టుకోవడానికి వేప కలప, చీకటి పడ్డాక పెద్దలంతా కూర్చొని కబుర్లు చెప్పుకోవడానికి వేప చెట్టు కింది రచ్చబండ, ఇలా దినచర్యంతా వేప చెట్టుతో పెనవేసుకుని పోయేది.
ఇప్పుడు తలనొప్పికి ఓ మాత్ర, కడుపు నొప్పికి మరో మాత్ర అలా మందుల దుకాణానికి వెళ్ళి కొనుక్కొని తెచ్చుకుంటూ ఉన్నాము. కానీ ఓ వందేళ్ల క్రితం వరకు ఇప్పటిలా మందుల దుకాణాలు లేవు. అలోపతి విధానానికి ప్రాచుర్యము లేదు. ఊరూరా డాక్టర్లు లేరు. మరేం చేసేవారు అంటే వేప చెట్టును ఆశ్రయించేవారు. అందుకే దానికి పల్లెటూరి వైద్యశాల అని పేరు పెట్టారు విదేశీయులు. కొన్ని వేల సంవత్సరాలుగా ప్రజా ఆరోగ్యానికి పెద్ద దిక్కుగా ఉన్నది వేప చెట్టే. కాబట్టి ఇంత ప్రత్యేకమైన చెట్టును మీరు కూడా akshaya tritiya రోజు తాకండి. వేప చెట్టులోని అమృత తత్వాన్ని మీరు కూడా పొంది లక్ష్మీ కుబేర యోగంతో అపర కుబేరులుగా మారి ఆనందంగా జీవించండి. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.